Hello friends, welcome to our channel Masala Pette. ఈరోజు మా మమ్మీ మీ ముందుకు ఓ కొత్త వంటని తీసుకుని వచ్చింది. దాని పేరు తలుచుకున్న విన్న మీ నరాలు జుయ్యి అంటాయి. Today match of the tournament of the dishes and royal, sorry, పచ్చి రొయ్యలు కోడిగుడ్డు వేపుడు. ఈ మధ్యకాలంలో చికెన్ బాగా తిన్నాం. ఇది తిని మనకి చిరాకు దొబ్బింది. సో మన నాన్ Veg తిన్నాం ఆపడం మన వల్ల కాదు. సో అది మన బ్లడ్లో ఉంది. సో అలాంటి వాటిని కంట్రోల్ చేయడం మన వల్ల కాదు కాబట్టి దానికి ఆల్టర్నేట్ ఫామ్ వెతికాం, అదే ప్రాన్స్. ఈ మధ్యన ఈ ప్రాన్స్తో కొత్త కొత్త డిషెస్ చేస్తున్నాం. అన్నీ హిట్ అయినాయి, ఒకటి కూడా ఫ్లాప్ అవ్వలేదు. అందుకే ఈ హిట్ అయిన వీడియోని మీకు షేర్ చేస్తున్నాను, చూడండి. డిష్కి కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఈ వీడియోలో ఉంటాయి, చూసి చేయండి, చాలా బాగుంటుంది. అసలు మీరు కొంచెం అటు ఇటు చేస్తే మిస్ఫైర్ అవ్వచ్చు, పర్ఫెక్ట్ చేస్తే సూపర్ ఉంటుంది.